తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలంలో మెగా పేరెంట్స్ డే ఘనంగా జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మెగా పేరెంట్స్ డే పేరుతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ పిల్లల విషయాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తల్లికి వందనం పేరుతో విద్యార్థులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. స్కూళ్లలో తల్లి పాదాలు కడిగి పూల పుష్పాలతో విద్యార్థులు పాదాభివందనం చేశారు. గోకవరం మండలంలో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో మెగా పేరెంట్స్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలను తల్లిదండ్రులు ఆస్వాదిస్తూ ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పాఠశాలలో ఉపాధ్యాయులు తమ పిల్లలపై చూపిస్తున్న ప్రేమాభిమానాలకు అభినందనలు తెలియజేశారు.
ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి పల్లాల సత్యనారాయణ రెడ్డి గారు ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు mega parent teachers meeting association ఈ రోజున ఈ పాఠశాల ఆవరణలో మరి నిర్వహించడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, విద్యాశాఖ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని స్థానిక గోకవరం జిల్లా పరిషత్ హై స్కూల్లో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఇందులో భాగంగా పేరెంట్ టీచర్స్ మరి మీటింగ్స్ అయితేనేమి, లేకపోతే పేరెంట్ టీచర్స్ అలాగే స్టూడెంట్స్ సంబంధించి వారి యొక్క ప్రోగ్రెస్ని వివరించి చెప్పడం, వారి యొక్క గ్రేడింగ్స్ని వివరించి చెప్పడం, విద్యార్థుల యొక్క క్రమశిక్షణ, అలాగే మరి రాష్ట్ర ప్రభుత్వం వారు అందించేటటువంటి స్టూడెంట్ కిట్ల గురించి మరి సమగ్రంగా వారికి వచ్చే ఆర్థిక ఫలితాలు కావచ్చు, మరి ఈ విధంగా అనేక ప్రభుత్వ పథకాల పరంగా ఈ విధంగా మరి ఈ రోజున మరి పేరెంట్ మీటింగ్ సమావేశంలో మరి చర్చించడం జరిగింది. ఇందులో సంబంధించి మరి కమిటీ సభ్యులు అయితేనేమి, పేరెంట్స్ అయితేనేమి, గ్రామ పెద్దలు, నాయకులు, పార్టీ నాయకులు, సభ్యులు, పెద్దలందరూ కూడా ఈ సమావేశానికి హాజరవడం జరిగింది. ఈ సందర్భంగా రంగవల్లీల పోటీలు కూడా నిర్వహించడం.
అండి Z P H school N S biology school assistant అండి. మా పాఠశాల ప్రధానోపాధ్యాయులకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారాలండి. ఈ కార్యక్రమం mega parents mega teachers mega parents డేకి ఇది ఒక పెద్ద పండగలా జరుగుతుందండి. స్టేట్ మొత్తం ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ అన్ని జరుగుతున్నాయి. ఇది ఏంటి అంటే, దీని లక్ష్యం ఏంటి అంటే విద్యార్థి, తల్లిదండ్రులు, పాఠశాల, టీచర్స్ మధ్య ఒక అను అవినాభావ సంబంధాన్ని ఏర్పరచడం కోసం గవర్నమెంట్ చాలా మంచి నిర్ణయాన్ని తీసుకుని చక్కటి కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. ఇందులో మెగా పేరెంట్స్ డేలో తల్లికి వందనం కూడా ఉందండి. దాంట్లో తల్లి అనేది ఎందుకు కాన్సెప్ట్ చేస్తున్నాం అంటే, ఎక్కువగా తండ్రి అన్ని కనిపెట్టుకుని ఉన్నప్పటికీ కూడా ఇంటికి వెళ్ళంగానే ఫస్ట్ కనిపించేది తల్లి. తల్లి అన్ని అన్ని కూడా మనకి వాళ్ళకి నేర్పించాలండి. ఆ విద్యార్థిని యొక్క మొత్తం ఎపీరియన్స్, మొత్తం వాళ్ళు ఎక్కడ ఎలా ఉంటున్నారు, ఏంటి వాళ్ళ హైజీనిక్ అంటే చేతులు కడుక్కోవడం కానీ ఇవన్నీ మొత్తం పరిశుభ్రత అన్నీ కూడా వాళ్ళకి తల్లి ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువ తల్లి వందనమని మనం ఈ కార్యక్రమాన్ని జరిపించి పిల్లలకి తల్లికి ఉండే అనుబంధాన్ని కూడా.
బాబు ఏమో సెవెంత్ క్లాస్ చదువుతున్నాడండి, పాప ఏమో సిక్స్త్ చదువుతుంది. కానీ పిల్లలకైతే బాగుందండి. అదే ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ పెట్టారు. అయితే సార్లతోని మేడమ్స్తోని పేరెంట్స్ మొత్తం కలిసి మాట్లాడుకోవడానికి బాగుందండి. అదే తల్లికి వందనం అని అది కూడా పెట్టారు, పిల్లలిద్దరికి కూడా పడ్డాయి. ప్రభుత్వం అయితే బాగా చేశారు.
జిల్లా పరిషత్ హై స్కూల్ ఈ గోకవరంలో చాలా బాగుందండి. అలాగే ఈ రోజు జరిగే మెగా పేరెంట్స్ డే గురించి కూడా చెప్పాల్సిందేనండి. ఈ రోజు బాగా చేస్తున్నారండి. సార్లు టీచర్స్ కూడా పూడ్చుకుని బాగా కూడా ఈ కార్యక్రమంలో బాగా పాల్గొన్నారండి. అలాగే తల్లులందరూ కూడా ఈ మెగా పేరెంట్స్కి బాగా వస్తున్నారండి. అలాగే వాళ్ళు చదివే చదువు గురించి కూడా అడగడానికి కూడా బాగుంటుందని అన్నీ కూడా బాగా పెట్టారండి. అలాగే తల్లికి వందనం కూడా సమయానికి జూన్ స్కూల్ తెరవకముందే వేశారండి. పిల్లలకి బాగా ఉపయోగపడడానికి అన్ని అవి ఇవి కొనుక్కోవడానికి, ఇంకా చాలా మటుకు బట్టల విషయంలో ఏంటి, స్కూల్ బట్టల బూట్ల విషయంలో, బుక్స్ విషయంలో అన్నీ కూడా ప్రభుత్వమే ఇచ్చిందండి. సీఎం గారు ఇచ్చారు. కానీ అయినా సరే ప్రభుత్వం కూడా ఆ తల్లికి వందనం వేసి ఇంకా మేలు చేసిందండి. మన పిల్లలు కావాల్సిన ఇంకా చిన్న చిన్న అన్నట్లుగా ఉపయోగపడ్డాయి ఆ డబ్బులు కూడా.
తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి వారు పిలుపునిచ్చారు. ఆ పిలుపుతోనే పెద్ద ఎత్తున స్థానిక స్కూల్లో మేము జరుపుతున్నటువంటి సెలబ్రేషన్కి పూర్తి స్థాయిలో మా తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు, నాయకులు పూర్తిగా మద్దతు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిగించడానికి మరి సహాయపడ్డారు. దీనికి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు వాగ్దానం చేసిన రీతిగా తల్లికి వందనం పేరుతో ఒక్క పిల్లున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఎంతమంది ఉన్నా తల్లికి వందనం అనే పేరుతో వారు విలువైనటువంటి మరి ఆ కార్యక్రమాన్ని బృహత్తరంగా పెద్ద ఎత్తున నిర్వర్తించారు. మా స్కూల్లో నూటికి నూరు శాతం తల్లికి వందనం మరి వారు ఇచ్చారు. వారికి, వారి మంత్రివర్గానికి, వారి గవర్నమెంట్ యొక్క శాసనసభకి శిరసు వహించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.